ఓకే. అస్సలాము అలైకుం. నా పేరు సుంకేసుల ఖాదర్ బాష, జాతీయ ఉపాధ్యక్షులు. ఈరోజు గ్రేటర్ రాయలసీమ సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేయాలని ఈ రాయచోటి పట్టణంలో మన రాయలసీమ జిల్లా నుండి అన్ని జిల్లాల వాళ్ళను, ఈ కుల సంఘాలను ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క గ్రేటర్ రాయలసీమ ద్వారా మా యొక్క జాతికి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోసమని, అదేవిధంగా మేము ముస్లిం మైనారిటీలో అంతర్భాగం అయినప్పటికీ కూడా కేంద్రం ఓబీసీ ముస్లింలు మమ్మల్ని గుర్తించినప్పటికీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క మైనారిటీ పెద్దలు ఎవరైతే ఉండారో వాళ్ళు మేము ముస్లిం అని తెలిసి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలకులు ఎవరైతే జరుపుతున్నారో ఈ యొక్క రాష్ట్ర ఈ యొక్క నారా చంద్రబాబు.